అంతా కూడా కదం తొక్కడం జరిగింది. ఇవాళ నాటి నుంచి నేటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించారు. ఇవాళ అనంతపురం జిల్లాలో వికే ఐదుకల సదాశివ గారు, నీలం రాజశేఖర రెడ్డి గారు, వికే ఆదినారాయణ రెడ్డి గారు మూడు మూడు స్తంభాలుగా పార్టీని స్థాపించారు. స్వాతంత్ర సమరయోధులు. ఇవాళ పెత్తందారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా వీరోచితమైనటువంటి పోరాటాలు నడిపినటువంటి పార్టీ. వేల ఎకరాల భూములు, బంజరు భూములు, మిగులు భూములు, భూస్వాములు కబుంద హస్తాల్లో భూములు కూడా పంచినటువంటి ఘనత కమ్యూనిస్ట్ పార్టీ CPIకి ఉంది. ఈ కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో అనంతపురంలో జరగబోతాం. ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి పార్టీ శ్రేణులకు, సానుభూతి పరులకు, మేధావులకు, అభ్యుదయవాదులకు, వామపక్షవాదులు అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రధానంగా రెండు మూడు అంశాలపైన కూడా నిన్న కౌన్సిల్లో తీర్మానం చేసుకోవడం జరిగింది. ఇవాళ అనంతపురం జిల్లా క్షామపీడిత ప్రాంతం, కరువు ప్రాంతం, వలసలు పోతున్నటువంటి ప్రాంతం, అదేవిధంగా ఇవాళ పంటలు పండనటువంటి ప్రాంతం ఇది. అందుకని ఇవాళ పాపం చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు రైతులు. అంటే పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు, స్వామినాథన్ సిఫార్సులు అమలు పరచరు. అందుకని ఇవాళ కరువు నుండి కాపాడాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ఆనాడే ఇవాళ గంజి కేంద్రాలు పెట్టారు గ్రామీణ ప్రాంతాల్లో. వాళ్ళని ఆదుకోవడానికి ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టడం జరిగింది. అందుకే నిరంతరము ఇవాళ పోరాటం నడుపుతున్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ మనకు రెండే రెండు ప్రాజెక్టులు ఉన్నాయి అనంతపురం జిల్లాకు. ఇవాళ రైతులు పంటలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలంటే మాకు రావాల్సినటువంటి నీటి కేటాయింపులు సస్యశ్యామలం రావాలి. అందుకే ఇవాళ హంద్రీనీవాకు సంబంధించి ఇవాళ దాదాపు రాయలసీమ జిల్లాలకు ఇవాళ వరం అలాంటిది. ఇది ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు తాగునీరు ఇచ్చేటువంటి మహత్తరమైన పథకం ఇది. ఇవాళ ఉమ్మడి అనంతపురం జిల్లాకు మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాలకు సాగునీరు తాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది. కానీ ఇవాళ లైనింగ్ పనులు జరుగుతూ ఉన్నాయి. లైనింగ్ పనులు చేసిన తర్వాత మనకు రావాల్సిన కోటా రావడానికి అవకాశం లేదు. లైనింగ్ పనులు చేసిన తర్వాత కాలువ కాలువ వెడల్పు చేయడానికి అవకాశం ఉండదు. అందుకే మా ప్రధానమైన డిమాండ్ ఏమంటే కాలువను వెడల్పు చేయండి, తర్వాత మీరు ఎక్కడన్నా తీసుకువెళ్ళండి, కానీ ముందు కాలువను వెడల్పు చేసి మాకు పదివేల క్యూసెక్కులు ఇక్కడికి వచ్చేటట్లు చేయాలి. ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయకుండా కాంట్రాక్టర్ల జేబులు నింపేటువంటి కార్యక్రమాన్ని చేపట్టద్దండి అంటా ఉన్నాం. ముందే అనంతపురం జిల్లా వెనుకబడినటువంటి ప్రాంతం, రాయలసీమలో అతి తక్కువ వర్షపాతం ఉన్నటువంటి జిల్లా ఇది. కాబట్టి దీనికి రావాల్సినటువంటి కోట కేటాయింపులు ఇవాళ అడ్డంకిగా ఉంటుంది. అందుకే మీరు మాకు కాలువలు తవ్వాలి. కాలువలే లేవు.
అదేవిధంగా డిస్ట్రిబ్యూట్ పనులు చేపట్లే. మీరు చివరి ఆయకట్టుకు నీరు ఎట్లిస్తారు నేను అంటా ఉన్నా. ఇవాళ మేము అనంతపురం నుంచి ఇక్కడ వాకింగ్ పోతే ఎప్పుడూ చెరువులో నీళ్లు కనపడతాయి, కానీ దానికి ఆయకట్టు ఉంది, వరిమల్లు వేసేవారు, కానీ ఏనాడు చూడడం లేవు మేము. అందుకని చాలా ప్రాజెక్టులు రిజర్వాయర్లో ఇవాళ నీరు ఉన్నప్పటికీ కూడా ఇవాళ పంటలు పెట్టుకోవడం లే. దాని అర్థం ఏమంటే పిల్లకాలువలు తవ్వలేదు. అందుకే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ, అంతకుముందు ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది, వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు హామీలన్నీ కూడా తూచా తప్పకుండా అమలుపరచాలి. ఈ అంశం పైన కూడా మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ఒక మిలిటెంట్గా ఉద్యమాలు నడపడానికి శ్రీకారం చుడుతూ ఉన్నాం. అదేవిధంగా తుంగభద్ర డ్యామ్ కూడా ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు రావాలి మాకు మొత్తం అంతా కూడా. కానీ ఏనాడు కూడా ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు రావు, పూడికి తీయాలి. ఇవాళ ఆ రకంగా ఆ ప్రయత్నాలే జరగడం లే. ఇవాళ పదవ గేటు కొట్టుకొని పోతే మన వరదలు వచ్చినప్పుడు కన్నయ్య నాయుడు ఆపద్బాంధులాగా వచ్చి వరదలు తర్వాత వెళ్తున్నటువంటి ప్రవాహాన్ని అడ్డుకొని ఆయన గేటు పెట్టడం అనేటువంటి చాలా అద్భుతమైన అంశం అది. అందుకే ఆయన కూడా దేవుళ్ళలాగా చూస్తూ ఉన్నారు. మొత్తం ముప్పై రెండు గేట్లు మార్చాలంటామన్నారు వాళ్ళు. అందుకే ముప్పై రెండు గేట్లు మార్చాలంటే ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించిన వారు కేంద్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఆ ముప్పై రెండు గేట్లు మార్చాలి. ఆ రకంగా దాన్నంతా కూడా నీరును నిల్వ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే మనకు రావాల్సినటువంటి కేటాయింపు రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నాన్ని మేము ఎండగడతా ఉన్నాం, విమర్శలు చేస్తూ ఉన్నాం. పిఐబిఆర్ కానీ బీటీపీ ప్రాజెక్టు కానీ ఏ సామర్థ్యంతో లేదు. అందుకే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కూడా ఇవాళ గట్టిగా చెప్తా ఉన్నాం. ఇవాళ మొత్తం ప్రధానంగా బీటీపీ ప్రాజెక్టు కానీ పిఏబిఆర్ కానీ హంద్రినివా వీటన్నింటిపైన తుంగభద్ర డ్యామ్ సంబంధించి అన్నింటిపైన కూడా ఇవాళ రైతులు బాగుండాలి, బాగుపడాలి, పచ్చగా ఉండాలంటే మీరు దీన్ని అంతా కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నేను ఆ తీర్మానం కూడా ఆర్డిటీకి సంబంధించి ఇవాళ ఆర్డిటీ అనేటువంటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ రాయలసీమ జిల్లాలే కాకుండా నెల్లూరు, ఇవాళ భూకంపం లేకుంటే వరదలు వచ్చినప్పుడు గుజరాత్, మహారాష్ట్రలో వాళ్ళన్ని సేవలన్నీ కూడా ఉపయోగపడ్డాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చింది ఇక్కడ ఫెర్రర్ అనేటువంటి వారు ఇక్కడ వచ్చినారు. అరవై తొమ్మిదిలో వచ్చినారంటే దాదాపు యాభై ఆరు సంవత్సరాలు సేవలు చేశారు వాళ్ళు. రాణీనగర్లో ఫెర్రర్ కాలనీ పిలువబడుతూ ఉందంటే వాళ్ళే ఐదు వందల యాభై ఇండ్లు కట్టారు. అవన్నీ కూడా అగ్నికి ఆహుతి అయితే వాళ్ళు నిర్మాణం చేసినారు కాబట్టి ఫెర్రర్ వస్తారు. ఫెర్రర్ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆయన దేవుళ్ళలాగా పూజించారు గ్రామీణ ప్రాంతాలు. అన్నే ఫెర్రరు, మాంచి ఫెర్రరు ఇవాళ వైద్యము, విద్య వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉంచారు. బత్తలపల్లిలో, కళ్యాణదుర్గంలో, ఇతర ప్రాంతాల్లో హాస్పిటల్ కట్టారు. చాలా తక్కువ ఫీజుతో వాళ్ళందరికీ సేవలు చేశారు. హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా వాళ్ళు సహాయపడ్డారు, స్కాలర్షిప్లు ఇచ్చారు. ఎనభై కోట్ల రూపాయలు కావాలి.